అందులో మేము పశువులం జంతువులం కనుక మాకు వ్యాభోహం ఎక్కువగా ఉంటుంది కనుక సుగ్రీవుడు కామభోగంలో ఉన్నాడు కనుక దీర్ఘకాలం దాంపత్య ధర్మానికి దూరంగా ఉన్నాడు కనుక అతను మిత్రకార్యాన్ని మరవలేదయ్యా ఆయన చేసే పని చేస్తూనే ఉన్నాడు కానీ ఇంకా చేసే పనిలో సమయం మిగులుందనే ఉద్దేశంతో శారీరకమైనటువంటి వ్యామోహంలో ఉన్నాడు అయినా రామకార్యమై రామకార్య విషయమై మా ప్రభు అయినటువంటి సుగ్రీవుడు రాత్రింబగాడు అదే ఆలోచిస్తున్నాడు లోపల ఇంట్లోనే ఉన్నాడు కానీ అన్నీ ఆలోచిస్తున్నాడు అయ్యా వ్యూహం వేస్తున్నాడు కనుక ఇది జాగ్రత్తగా అర్థం చేసుకో తధాగత్య మహాబాహో చారిత్రం రక్షితం త్వయ అచ్చలం మిత్రభావేన సతాం దార దారావలోకనం మహాత్మ లక్ష్మణ నువ్వు అంతఃపురంలోకి బరబరా లోపలికి వచ్చేస్తున్నావు వేగంగా వచ్చేస్తున్నావు స్త్రీలున్న చోటకి అంతఃపురంలోకి పురుషులు రాకూడదు ఇట్లా రావడం వల్ల నీ చరిత్ర చెడ్డ పేరు వస్తుంది నీకు కనుక చరిత్రని కాపాడుకో అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి అంటే పరోక్షంగా మాట్లాడింది తార మాట్లాడిన మాటలో గంభీరమైన భాష ఉంటుంది అంతఃపురంలోకి త్వరగా చొరబడకూడదు పురుషులు మా స్త్రీలు మాత్రమే ఉండదగిన అంతఃపురంలో స్త్రీ పురుషులు ప్రవేశించకూడదు ఇట్లా వస్తే చరిత్ర దుష్ట చరిత్ర అయిపోతుంది అంటే లోకంలో విమర్శకు గురి అవుతారు కనుక పడక ఇళ్లల్లోకి వెళ్ళకూడదు పడకటింట్లోకి ఎవరు కూడా పిలిచినా కూడా వెళ్ళకూడదు రావయ్యా పర్వాలేదు ఇది మా బెడ్రూమ్ అయినా పర్వాలేదు అన్నా కూడా వెళ్ళకూడదు కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళకూడదు కొంతమంది కూర్చున్న చోట మనం కూర్చోకూడదు కొన్ని నిషిద్ధ ప్రదేశాలు ఉన్నాయి అంటే తార చెప్తోంది నీకు తెలియదా ఇది అంతఃపురం అంటే ఏమిటి ఆడవాళ్ళు విశ్రమించే పరిస్థితి ఇక్కడ ఆడవాళ్ళు బట్ట మార్చుకుంటుంటారు లేదా ఏదో చేస్తుంటారు స్నానం చేస్తుంటారు ఏదో విశ్రాంతి తీసుకుంటుంటారు హాస్య సంభాషణ చేస్తున్నారు ఇట్లాంటి సందర్భంలో నువ్వు రావచ్చా రాకూడదు కదా కనుక అంతఃపుర ప్రవేశం మిత్రభావంతో వస్తే తప్పు కాదండి మళ్ళీ ఏమంటుంది మళ్ళీ ఏదన్నా ఏమింట కఠినంగా మాట్లాడతావు అయినా నువ్వు మాకు మిత్రుడివి ప్రాణ స్నేహితుడివి మా యొక్క యోగక్షేమం కోరినవాడివి కనుక నువ్వు వస్తే తప్పు కాదు కానీ సాధారణంగా మగవాడు అంతఃపురాల్లోకి రాకూడదు అని ఈ విధంగా ప్రార్థించి శాంతపరిచిందట చాలా చాలా దీర్ఘంగా ఉంటుంది రామాయణంలో ఈ ఈ ఘట్టం చాలా దీర్ఘంగా ఉంటుంది మనం సమయం లేని కారణంగా కొంచెం వేగంగా చెప్తున్నాం ఇట్లా ఎప్పుడైతే మాట్లాడారు ఆ ప్రసరవణగిరి మీద వెంటనే లక్ష్మణస్వామితో బయలుదేరారు సుగ్రీవుడు ఇక కొంపలాడుతున్నాయి ఈ లక్ష్మణుడి కోపం వచ్చిందంటే ఇంతకంటే వాళ్ళ అన్నగారికి ఇంకా ఎక్కువ కోపం వచ్చి ఉండొచ్చు ఈయన బయటపడ్డాడు ఆయన బయటపడలేదు కొంపలాడుతున్నాయని చెప్పి వెంటనే ఆ లోపల నుంచి బయటకు వచ్చి సుగ్రీవుడు వెంటనే అన్నా లక్ష్మణ పద వెళదామన్ అని వెంటనే ప్రస్రవగిరి ప్రసరవణగిరి పర్వతం మీద ఏకాంతంగా ఉండేటువంటి రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి కాళ్ళు గట్టిగా పట్టుకొని నమస్కరించాడు ఎప్పుడు కూడా కాళ్ళు పట్టుకుంటే అయిపోయాయి ఇంకేముంది పంచాయతీ ఉండదు కనుక వెంటనే ఏం చేశాడట కాళ్ళు గట్టిగా పట్టేసుకున్నాడు పాదయో పతితం మూర్ధ్నా తముత్ప్య హరీశ్వరం ప్రేమ్నాచ బహునాథ్ బహుమానాచ రాఘవం పరిశ్రచ్యజే పరిశ్వచ్ఛ ధర్మాత్మ నిషీదేది తతోబ్రవీద్ వెంటనే ఎప్పుడైతే పాదాలు రెండు పట్టుకొని ఆ తన యొక్క శిరస్సుని రామచంద్రమూర్తి యొక్క పాదాల మీద పెట్టేశాట సరెండర్ అయిపోయాడు శరణాగతి ఎప్పుడైతే ఈ విధంగా కళ్ళనీళ్లు పెట్టుకుంటూ సుగ్రీవుడు రామచంద్రమూర్తి యొక్క పాదాలు శిరస్సుతో తాకాడో తన యొక్క కన్నీళ్లతో రామచంద్రమూర్తి యొక్క పాదాలు కడిగాడో వెంటనే ప్రేమతో బాగా ప్రేమ కలిగినటువంటి రామచంద్రమూర్తి లేచి ఆ సుగ్రీవుణ్ణి నిలబెట్టి హృదయానికి తీసుకున్నట్ట ఇట్లా ఎప్పుడైతే రామచంద్రమూర్తి యొక్క హృదయ స్పర్శ తగిలిగిందో అంతవరకు భయంతో ఒడిగిపోతున్నటువంటి సుగ్రీవుడు కొంచెం ధైర్యంగా ఉండిపోయాట ధైర్యంగా నాడు శరీర స్పరిస్థితి చాలా గొప్పది రామచంద్రమూర్తిని స్పృశించిన వారి యొక్క అదృష్టం చాలా గొప్పది పాదయో పతితం మూర్ధ్నా పాదాల మీద పడి అయ్యా నమస్కారం వారికి వేయండి పాదయో పతితం మూర్ధన తముత్ప్య హరీశ్వరం ఆ సుగ్రీవుడు వానరేశ్వరుడు అయినటువంటి హరీశ్వరులు హరీశ్వరుడు ప్రేమ్నాచ ప్రేమతో ముందుకు రమ్మనండి వారు పాదయో పతిదం మూర్ధన తముత్స్య హరీశ్వరం ప్రేమ్నాచ బహుమానాచ రాఘవ పరిషత్సజ రామచంద్రమూర్తి పాదాల మీద ఎప్పుడైతే ఆ సుగ్రీవుడు వాలిపోయాడో కరుణాసముద్రుడైనటువంటి రామచంద్రమూర్తి వెంటనే ఏం చేశారట ఆ సుగ్రీవుని అమాంతం లేచి నిలబెట్టి ఆయన్ని నిలబెట్టి ఎదురుగా బాహువులతో బంధించేశారట ప్రేమ ఆర్ద్రంగా ఉన్నటువంటి వాడికి దగ్గరికి తీసుకుంటే ఆ హృదయం యొక్క ఆవేదన అంతా పోతుంది కనుక సుగ్రీవుడు యొక్క చిత్తతాపం ఎందుకంటే అంతకుముందు లక్ష్మణుడు మాట్లాడిన మాటలతో వణికిపోతున్నాడు సుగ్రీవుడు ఏం జరుగుతుందో అని కనుక తన అన్నగారిని ఒకే బాణంతో సంభరించాను అతన్ని పంపించిన మార్గము తెరిచే ఉంది ఇంకా ఎప్పుడైతే లక్ష్మణస్వామి ద్వారా కబురు పంపాడో ఆ సుగ్రీవుడు హృదయం అంతా కూడా బాగా ఆర్ద్రంగా ఉన్నది అటువంటి ఆర్ద్రం కలిగినటువంటి భక్తుడిని తాపాన్ని పోగొట్టడానికి పరమాత్మ అయినటువంటి రామచంద్రమూర్తి వెంటనే దగ్గరికి తీసుకున్నట్ట ఎప్పుడైతే పరిశ్వజ్య ధర్మాత్మ నిషీదే తత్ర తత్ర ఈ విధంగా రామచంద్రమూర్తి యొక్క హృదయ స్పర్శ కలగడం వల్ల అసలు సాధారణంగా కరుణా సముద్రుడైన అతని రామచంద్రమూర్తి యొక్క కరుణా ప్రసారం కళ్ళతో ప్రసన్నంగా చూస్తేనే అవతలి వాడు తడిసిపోతాడు జన్మధాన్యం అవుతుంది అటువంటిది రామచంద్రమూర్తి చేత్తో తీసుకొని అతన్ని లేపి ఉద్ధరించి హృదయానికి తట్టుకునేటప్పటికీ అతను చా పరమానంద భరితరయట సుగ్రీవుడు ఇది రామచంద్రమూర్తి చేసినటువంటి గొప్ప సేవ అదృష్టము సుగ్రీవుడికి కలిగిన అదృష్టం రామచంద్రమూర్తిని హృదయానికి అద్దుకున్న వాడి ముగ్గురు మనకి చరిత్రలో లక్ష్మణస్వామి విషయంలో ఒకసారి మనం చూస్తాం ఆ తర్వాత ఇక్కడికి వచ్చే ఎక్కడ పర్ణశాల పంచవటి ప్రాంతంలో పంచ్ పర్ణశాల నిర్మాణం చేసిన తర్వాత ఇంత అద్భుతమైన శిల్పచాతుర్యం వాస్తు పురుషుడుగా సంతోషపడేటట్టు నువ్వు ఏ శాల నిర్మాణం చేశావని అప్పుడు లక్ష్మణస్వామిని హృదయానికి తీసుకుంటాడు అంతకుముందు భరతుడిని చిత్రకూటం మీద ఒకసారి భరతుడిని దగ్గరికి తీసుకుంటాడు అంటే రామచంద్రమూర్తి యొక్క శరీర శరీర స్పర్శ ఇట్లా భక్తులైన వారికి కలగడం అనేది చాలా అదృష్టం అట్లా అదృష్టం కలిగినటువంటి వాళ్ళల్లో మనకి భారతుడు లక్ష్మణస్వామి ఇప్పుడు సుగ్రీవుడు కనబడతాడు తర్వాత హనుమత్స్వామి సుందరకాండ చివరిలో హనుమంతస్వామిని రామచంద్రమూర్తి ఏమి చేయలేనయా ఇంత ఉపకారం చేసినా నీకేం చేయలేనని హృదయానికి తీసుకుంటాడు ఇట్లా పరమాత్మ యొక్క శరీర స్పర్శ అతి దుర్లభం ఇది పరమ భాగవతోత్తములకు తప్పించి జరగదు అట్లా దుర్లభమైనటువంటి పరమాత్మ యొక్క స్పర్శ కలిగి ఇది మహాభాగ్యం అనుకున్నట్టు ఇంతకంటే మహాభాగ్యం జీవి జీవితంలో లేదని ఆ కిష్కిద్దా సామ్రాజ్య ఆధిపత్యం కంటే కూడా ఇది ఆనందం ఇచ్చిందట సుగ్రీవుడికి ఏది ఆనందం కలిగించిందంటే రామచంద్రమూర్తి యొక్క హృదయ స్పర్శ ఏదైతే ఉందో ఆ చిత్తతాపాన్ని పోగొట్టి తాపత్రయం నుంచి విముక్తుడయ్యాట ఇట్లా ఇక్కడే గమనించవలసిన విషయం ఏంటంటే ఎప్పుడైనా తన ప్రాణమిత్రుడైన వాడు ఏదైనా తప్పు చేస్తే వాడిని శాపనార్థాలు పెట్టి వాడు నాశనం అవుతాడు అనకంటా అంటే ఒకసారి కనుక వాడిని బాగా ఆదరిస్తే ఆ వ్యక్తి మళ్ళీ జీవితంలో ఆ తప్పు చేయడు అంటే మరి ఇక్కడ మొదటి రోజే చెప్పారు రామచంద్రమూర్తి గొప్పతనం ఏంటంటే తాను మర్యాద పురుషోత్తముడు లోకానికి మర్యాద నేర్పడానికి భూమి మీదకి వచ్చాడు కనుక అటువంటి రామచంద్రమూర్తి తన పరిసరాల్లో అందరినీ కూడా ధర్మాత్ములుగా మార్చే ఉద్దేశం ఆయన ప్రవర్తన అట్లా ఉంటుంది అంటే కేవలం శాసించడము చండశాసనుడిగా ఉండడం కాదుట తాను ఎంత ధర్మాత్ముడో ఎంత సత్యవాదో ఎంత సత్యపరాక్రముడో తన చుట్టూ ఉండేటువంటి జనము తన సమాజాన్ని మొత్తం కూడా ధర్మం వైపు మారుస్తాట అందుకనే రామచంద్రమూర్తి ఎక్కడెక్కడ పర్యటిస్తే అక్కడ ధర్మం ఉన్నది అన్నారు ఎందుకంటే ధర్మానికి ఆయన ఆదర్శ మానవుడు కనుక ఆదర్శ పురుషుడైనటువంటి రామచంద్రమూర్తి మిత్రద్రోహం కొంచెం చేసినట్టుగా కనబడ్డా సుగ్రీవుడి విషయంలో ఎక్కువగా మందలించడం లాంటివి చేయకుండా పరోక్షంగా సుగ్రీవుడి చేత లక్ష్మణస్వామి చేత మందలించు పంపించాడు కానీ ఎదురుగా వచ్చిన సుగ్రీవుని ఒక మాట అనలేదు లేదు స్వామి ఎందుకని లేదంటే ఆ లక్ష్మణస్వామి ఇవ్వవలసిన ట్రీట్మెంట్ అంతా ఇచ్చేశాడు ఇప్పుడు ఇవ్వాల్సింది యాంటీబయాటిక్లన్నీ ఆయనే ఇచ్చాడు రోగ నిరోధక శక్తి లక్ష్మణుడే కలిగించాడు ఇప్పుడు బలం రావాలి శరీరానికి కనుక ఇప్పుడు ఏం చేస్తున్నాడు విటమిన్లు లాంటివి ఇస్తున్నాడు బలంగా ఇచ్చేస్తున్నాడు ఏది శరీర స్పర్శ చేయడం అతన్ని మందలించకుండా వదిలేయడం ఈ విధంగా ఆగ్రహించకుండా అనుగ్రహించినటువంటి ప్రభువును చూసి రామచంద్రమూర్తి విషయంలో లక్ష్ సుగ్రీవుడు అనుకున్నా అపారమైనటువంటి కరుణా